హలో అండి, నేను అప్పుడప్పుడు గుమగుమలాడే egg dum biryani ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు పెరుగు తీసుకోండి. One twenty M L cup use చేశాను నేను. ఈ పెరుగుని బాగా చిలికిన తర్వాత నాలుగు టీ స్పూన్ల దాకా కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోండి. ఈ మసాలాలు వేయించకుండా పచ్చివే కచ్చపచ్చగా నూరుకొని వేసుకోండి. వేపించి పౌడర్ చేసి వేసేదానికంటే ఇలా పచ్చిగా వేస్తేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ముప్పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఈ పెరుగులో బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఈ oil four to five tablespoons దాకా వేసుకోండి, సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి రోస్ట్ చేసుకోవాలి. బిర్యానీలోకి బ్రౌన్ ఆనియన్స్ కావాలి కదా, అందుకోసమే వీటిని రోస్ట్ చేస్తున్నాను. మధ్య మధ్యలో ఉప్పు చల్లుకుంటూ రోస్ట్ చేసుకోండి. అలా ఉప్పు చల్లుకుంటూ వేయించుకోవడం వల్ల ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి, ఎక్కువ టైం పట్టదు, అలాగే క్రిస్పీగా కూడా అవుతాయి. ఇవి వేగిన తర్వాత ఈ ఆయిల్లోనే ఉడకబెట్టిన కోడిగుడ్లు వేసి వేయించుకోవాలి. ఈ కోడిగుడ్లకి ఘాట్లు పెట్టి వేయించుకోండి. చూడండి, ఇలా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు ఉప్పు వేసి వేయించుకోవాలి. కారం, ధనియాల పొడి, ఉప్పు వేసిన తర్వాత just one or two minutes పాటు లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి. మంట కొంచెం ఎక్కువైనా కూడా కారం అనేది మాడిపోతుంది, అందుకోసమే లో ఫ్లేమ్లోనే వన్ ఆర్ టూ మినిట్స్ పాటు వేయించుకోండి. ఇలా వేయించుకున్న ఈ ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. రెండు biryani ఆకులు వేసి పచ్చిమిర్చి చీలికలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. మీకు ఎంత సన్నగా తరగడం వీలవుతుందో అంత సన్నగా తరిగి వేయించుకోండి. ఇలా వేసిన ఆనియన్స్ కూడా చూడండి, ఇలా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పెరుగు మిశ్రమం, ఈ మిశ్రమాన్ని వేసి కొంచెం నీళ్లు పోసి కలపాలి. ఇప్పుడు రెండు మూడు నిమిషాల పాటు ఉడికిన తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర, అలాగే కరివేపాకు, రోస్ట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్లు వేసి కలపండి.
అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్స్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రోస్ట్ చేసుకోవాలి. వన్ మినిట్ పాటు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఉల్లిపాయ ముక్కలు వేసినప్పుడే వేసుకోవచ్చు, కానీ రైస్ వేసి దమ్ చేస్తాం కదా, అప్పుడు ఎక్కువగా మాడుతుందేమోనని నేను ఇప్పుడు వేసి రోస్ట్ చేస్తున్నాను. వన్ మినిట్ గడిచిన తర్వాత ఈ కోడిగుడ్లని మాత్రమే ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొంచెం నీళ్ళని యాడ్ చేసి మరొక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసి కలుపుకోవాలి. వన్ మినిట్ తర్వాత, వన్ మినిట్ కూడా అవసరం లేదు, జస్ట్ థర్టీ సెకండ్స్ ఉంచండి, థర్టీ టు ఫార్టీ సెకండ్స్ ఉంచండి. ఆ తర్వాత ఉడికించిన రైస్ని లేయర్స్ లేయర్స్ వేసుకోవాలి. ఈ వీడియోలో నేనైతే రైస్ ఎలా ఉడకబెట్టాలో చూపించడం లేదండి, వీడియో లెంత్ అవుతుందనేసి. చికెన్ దమ్ biryani చేసినప్పుడు ఆ వీడియోలో చూపించాను, వెళ్ళి చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియో చూడండి. సగం రైస్ వేసిన తర్వాత మిడిల్లో ఎగ్స్ వేసుకోండి. అలాగే కొత్తిమీర, కొంచెం పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసి మిగతా రైస్ అంతా కూడా ఈ ఎగ్స్ పైన స్ప్రెడ్ చేసుకోండి. రైస్ ఉడకబెట్టడం ఏం లేదండి, నీళ్లు పోసిన తర్వాత మసాలాలన్నీ వేసి బాగా మరిగిన తర్వాత రైస్ వేయడమే. సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడికిన తర్వాత ఈ రైస్ని లేయర్స్ లేయర్స్గా వేసుకోండి. చికెన్ biryani కి అయితే థర్టీ పర్సెంట్ మాత్రమే రైస్ ఉడకబెడతాము. ఈ egg biryani కాబట్టి నేను సెవెంటీ పర్సెంట్ ఉడికించాను. చికెన్ biryani వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో కానీ కామెంట్లో కానీ ఇస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత వెళ్ళి చూడండి. చూసారు కదా, రైస్ అంతా వేసిన తర్వాత కూడా కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసి కలర్ కోసం నేను ఫుడ్ కలర్స్ ఏమి యూజ్ చేయట్లేను. పాలల్లో కొంచెం పసుపు వేసి వేస్తున్నాను. ఆ తర్వాత మూత పెట్టి దీని మీద బరువు ఏమైనా పెట్టి దాదాపు పది నిమిషాల పాటు దమ్ చేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే గుమగుమలాడే egg dum biryani రెడీ అయినట్లే. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే biryani కొంచెం తేమగా ఉంటుందండి, ఏం పర్వాలేదు, కాసేపు అయిన తర్వాత పర్ఫెక్ట్ అవుతుంది. చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చిందో egg biryani. చాలా సింపుల్గా నోరూరించే egg dum biryani రెడీ చేసుకున్నాం కదా. నేను ముప్పావు కేజీ రైస్ తీసుకున్నానండి. ఈ ముప్పావు కేజీ రైస్కి నేను పర్ఫెక్ట్ కొలతలు చెప్పాను. ఘాటు ఎక్కువ కాదు తక్కువ కాదు, పర్ఫెక్ట్గా వస్తుంది ఈ రెసిపీ. ఈ రెసిపీకి కొలతలు ఎలా తీసుకోవాలి అనేది డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, వెళ్ళి చూడండి. అంతే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చకపోతే కూడా ఎందుకు నచ్చలేదు దానికి గల కారణాన్ని కూడా కామెంట్ ద్వారా తెలియచేయండి. అండ్ మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు thank you very much.